నమస్కారం. ఈ వీడియోలో సైనిక పాఠశాలలోని టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. మరి నెలకు జీతం వచ్చేసి యాభై వేల శాలరీ ఉంది. మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అసలు ఏ రాష్ట్రంలో, ఇది సెంట్రల్ సంబంధించినటువంటి jobs కాబట్టి మరి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దానికోసం ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాము. మొత్తం మీద అయితే ఆ, ఈ యొక్క ఉద్యోగాలన్నీ మనకు సైనిక పాఠశాలలో మనకు సైనిక స్కూల్ సో బాలాచంద్ బాలాచాడి అనేటువంటి ప్లేస్లోని మనకు చూడొచ్చు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అంతా కూడా మనము ఇక్కడ ఆ, ఇక్కడ ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ అంతా కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం దాన్ని. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇది నోటిఫికేషన్ అండి. ఇది గవర్నమెంట్ సైట్ సంబంధించింది. Last date for receipt application from the at Sainik School so Bala Balachandi బాలాచండిలో ప్రాంతంలో, బాలాచాడి ప్రాంతంలోని. So November seventeen last date అండి. సో రెండు వేల ఇరవై ఐదు సైనిక స్కూల్ బాలాచాడి. సో ఇక్కడ ఇది ఎక్కడ, ఏ రాష్ట్రం అంటే గుజరాత్ రాష్ట్రంలో పడ్డది ఇది. ఎందుకంటే సెంట్రల్ జాబ్ కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అందుకోసమని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. ఇక్కడ పోస్టులు వచ్చేసి స్కూల్ మె మెడికల్ ఆఫీసర్ ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. సో ఎంబీబీఎస్ డిగ్రీ ఉండాలంటున్నారు. ఇక్కడ శాలరీ వచ్చేసి యాభై వేల దగ్గరగా ఉంది శాలరీ. పీజీటీ ఫిజిక్స్ పోస్ట్ ఉంది, ఒక వేకెన్సీ ఒకటి ఉంది. ఇక్కడ twenty one to forty years age age అడిగిండు. నలభై ఏడు వేల ఆరు వందల శాలరీ ఉందండి ఫర్ మంత్. సో ఇక్కడ except vacation the period with rent free suitable accommodation and free messing with the క్యా సో క్యాండిడేట్స్ అని కూడా అది కూడా మెన్షన్ చేశారు దాంతో పాటుగా. సో దీనికి సంబంధించినటువంటి ఇది ఎంత quali B E D B E D minimum qualification అడిగిండు. ఎందుకంటే పీజీటీ కాబట్టి ప్లస్ పీజీ కూడా ఉండాలి. పీజీ కూడా అడుగుతున్నాడు దీనికి. దాంతోపాటుగా దీనికి ఇంకో పోస్ట్ ఏమన్నాడు? నర్సింగ్ సిస్టర్ ఒక పోస్ట్ ఉంది. తర్వాత ఇది కాంట్రాక్ట్ అంటే contractual basic of the period of the one year అని చెప్పేసి, ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు. So twenty five thousand salary ఉంది ఇది. Free messing and with candidate in the suitable the accommodation the hostel అని పెట్టాడు. సో దాని ప్రకారము చూసుకోవచ్చు. నెక్స్ట్ కౌన్సిలర్ పోస్ట్ ఒకటి ఫీమేల్ మాత్రమే ఉంది. జీరో వన్ పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. సో ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఉంది దీనికి సంబంధించింది. సో వార్డ్ బాయ్స్ మొత్తము మేలు మూడు ఉన్నాయి, ఫీమేల్ ఒక పోస్ట్ ఉంది. సో ఇది eighteen to fifty years, so ఆ మధ్యలో ఉండాలి. శాలరీ వచ్చేసి ఇరవై వేల శాలరీ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఏంటంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇది ఇది స్కూల్ మెడికల్ ఆఫీసర్కు ఎంబీబీఎస్ డిగ్రీ అడిగిండు. పీజీటీ ఫిజిక్స్కు బీఈడి, ఎంఎస్సి బీఈడి అడిగిండు. ఎంఎస్సి బీఈడి దానికి అడిగిండు. దాంతోపాటుగా నర్సింగ్ సిస్టర్కి అయితేనేమో నర్సింగ్ డిప్లొమా అడిగిండు, ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నాడు. తర్వాత కౌన్సిలర్కి వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, graduate and post graduate psychology అని చెప్పిండు. కౌన్సిలర్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది అది. ఈ వార్డ్ బాయ్కి వచ్చేసి ఏంటంటే so pass matriculation equivalent on the should be converse ఏమన్నాడు, ఫ్లూయెంట్ ఇన్ ఇంగ్లీష్ అన్నాడు. మెట్రికులేషన్ ఒక టెన్త్ సరిపోతుంది అని చెప్పిండు, జస్ట్ ఒక ఇంగ్లీష్ మీరు మాట్లాడేట ఉండాలి. తర్వాత graduation and achievement, sports, art, music కొంత నాలెడ్జ్ చూస్తారు. సో ఇది దానికి సంబంధించినది. సో మొత్తం మీద నవంబరు పదిహేడు లోపు అప్లికేషన్ చేసుకోవాలి. సో ఇది interested candidate maybe apply principal Sainik school, so Balachadi, so Jamnagar, ఇత ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్టులు. ఇది ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద బయోడేటా ఫామ్తో self attested photo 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 copies, certificates, మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా జిరాక్స్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ డిమాండ్ డ్రాఫ్ట్ తీయమన్నాడు, నాలుగు వందలు పెట్టి non refundable, favour of the principal Sainik school Balachadi payable. అంటే మీరు ఒక డిమాండ్ తీయాలి నాలుగు వందల పే నాలుగు వందల రూపాయలతోని. So envelope affixed by thirty stamps అని చెప్పిండు. సెల్ఫ్ అడ్రస్ సెల్ఫ్ అడ్రస్తోని దాన్ని పంపించాల్సి వస్తుంది. ఈ బాలాచాడి అడ్రస్ ఇక్కడ ఇచ్చేయండి చూడండి, ఈ అడ్రస్కు పంపించాల్సి ఉంటుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ మనకు ఇది ఈ అడ్రస్ సైనిక స్కూలు బాలచాడి దానికి సంబంధించినటువంటి సైట్కి వెళ్ళిపోతే మీరు ఈ అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. ఇవన్నీ నింపేసి, ఇది అఫీషియల్ సంబంధించింది, దాన్ని నింపేసి మీరు ఆ అడ్రస్కు ఫోర్ హండ్రెడ్ రూపీస్ డీడీ నింపి మీరు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి వాళ్ళు ఎగ్జామ్ పెట్టేసి వాళ్ళకు సో తీసుకోవడం జరుగుతుంది. ఇది మొత్తం మీద సెంట్రల్ జాబ్ కాబట్టి ఏ రాష్ట్రం వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు కాబట్టి సో ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. So thank you to all. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you to all.